Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి మనం ఆల్రెడీ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. కానీ రిజల్ట్ అనేటువంటి దాని గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. మరి రిజల్ట్ అనేటువంటిది ఏమైంది, ఎప్పుడు రిలీజ్ రిజల్ట్ రాబోతుంది? అదేవిధంగా ఇటీవల ఏదైతే కీ ఇచ్చారో అందులో అబ్జెక్షన్స్ అనేటువంటివి ఫైనలైజ్ చేసి ఫైనల్కి రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఎవరైతే అబ్జెక్షన్ తెలియజేశారో ఆ అబ్జెక్షన్స్కి సంబంధించి మిస్టేక్స్ని కూడా ఐడెంటిఫై చేశారు. ఆ మిస్టేక్స్ వల్ల మరి మార్క్స్ అనేటువంటివి యాడ్ అవుతాయా, యాడ్ అయితే రిజల్ట్లో ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయి, ఎవరికి లాభం చేకూరుతుంది, ఎవరికి నష్టం చేకూరుతుంది అనేటువంటి అంశాన్ని మనం కూడా డిస్కస్ చేద్దాం. ఇక్కడ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి అంశం. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యంగా మరి హైకోర్టు నోటిఫికేషన్ రెండు వందల యాభై పోస్టులకు పైగా ఉంది. మరి ఆ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి అంశం కూడా మనం ఇక్కడ డిస్కస్ చేయాల్సి ఉంది. ఇక దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే కోర్టు కేసు ఒకటి పడింది కేసు మన జిల్లా కోర్టు ఉద్యోగాల రిజల్ట్కి సంబంధించి. మరి ఆ కేసు వల్ల ఏదైనా ఇబ్బంది తలెత్తేటువంటి అవకాశం ఉందా అనేటువంటి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా డిస్కస్ చేసే ముందు Aarush eduzone long term integrated mentorship program batch అనేటువంటిది మనకి నవంబర్ ఐదున స్టార్ట్ కాబోతుంది, నవంబర్ బ్యాచ్. మరి ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి కనుక ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఒక కస్టమైజ్డ్ షెడ్యూల్తో ప్రతిరోజు లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో లేదా మనకి మెటీరియల్తో ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేసుకుంటూ ఒక పర్సనల్ మోటివేషన్తో మనకి ఎప్పటికప్పుడు స్క్రూటినైజ్ చేసుకుంటూ మిమ్మల్ని దగ్గరుండి చదివించేటువంటి అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ రానున్నటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించి group one, group two, endowment, అదేవిధంగా హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి, సిడిపి ఉద్యోగాలకు సంబంధించి అన్నిటికీ కంబైన్డ్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అయితే ఇది ఉంటుంది. ఇలాంటి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది మీకు ఎక్కడా లభించదు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కోర్స్ని వినియోగించుకోండి. ఫీజు టూ థౌజండ్ ఉంటుంది, వ్యాలిడిటీ టూ ఇయర్స్ వరకు ఉంటుంది. కాబట్టి కోర్సులో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా ఇక్కడ నేను డిస్ప్లే చేసే నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ పెట్టండి, నేనే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తాను. సో మరి ఇక్కడ ఇప్పుడు ఈ అంశాలకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకి రిజల్ట్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేది, రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి దాని మీద మనకి దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఈ కింది అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మార్కులు అంటే ఇటీవల మనకి హైకోర్టు ఒక ఏదైతే ఒక నోటీస్ రిలీజ్ చేసిందో అందులో కనుక మనం చూసినట్లయితే ఇప్పటి వరకు ఎంత ఎన్ని అబ్జెక్షన్స్ వచ్చాయి కీ మీద, అట్లా ఎన్ని ఐడెంటిఫై చేశారు, తర్వాత మరి మార్పులు ఏం చేశారు అనేటువంటి అంశం అనేటువంటిది తెలియజేశారు. అంటే దీన్ని బట్టి మనకి ఏమవుతుంది, దీని తర్వాత నార్మలైజేషన్ అనేటువంటి జరుగుతుంది, తర్వాత మార్క్స్ అనేటువంటివి యాడ్ చేసి ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. ఫైనల్గా చూసుకుంటే ఇక్కడ మార్కులు యాడ్ అవుతాయా అని చూసుకుంటే మొత్తం మనకి రెండు వందల ఎనభై ఏడు మంది రెండు వందల ఎనభై ఏడు అబ్జెక్షన్స్ అనేటువంటివి రావడం జరిగింది యాస్పిరెంట్స్ నుంచి తప్పులను గుర్తించి. కానీ రెండు వందల ఎనభై ఏడు అబ్జెక్షన్స్ నుంచి హైకోర్టు గౌరవ హైకోర్టు ఏం చేసిందంటే ముప్పై ఎనిమిది అబ్జెక్షన్స్ కరెక్ట్గా ఉన్నాయి, ముప్పై ఎనిమిది తప్పులు మీరు గుర్తించారు అని ముప్పై ఎనిమిదిని తప్పుగా ఒప్పుకుంది ఇచ్చినటువంటి ప్రశ్నల్లో. కాకపోతే ఇక్కడ ముప్పై ఎనిమిది అంటే ఒకే ఆఫ్లైన్ సెషన్ అనుకోండి, చాలా తీవ్రమైన ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి ఇక్కడ షిఫ్ట్ల ప్రకారం కాబట్టి ఒక్కో షిఫ్ట్లో ఒక్కొక్క క్వశ్చన్ అట్లాగనమాట. సో ఈ ముప్పై ఎనిమిదిలో ఏం చేసింది అంటే పన్నెండు పన్నెండు క్వశ్చన్స్కి ఆప్షన్స్ ఆబ్జెక్ట్ అంటే ఆప్షన్స్ మాత్రమే రాంగ్, వాటిని చేంజెస్ చేసుకుని మార్కులు యాడ్ చేస్తారు. బట్ మిగిలినటువంటి ఇరవై ఆరు క్వశ్చన్స్ని డిలీట్ చేసేసారు. ఇరవై ఆరు క్వశ్చన్స్ని డిలీటే చేశారు. అంటే ఇరవై ఆరు క్వశ్చన్స్ అన్నీ ఒకే పేపర్లో కాదు, వేరియస్ షిఫ్ట్స్లో వేరియస్ బ్యాచెస్లో మనకి అలా ఇరవై ఆరు క్వశ్చన్స్ అనమాట. మరి ఇరవై ఆరు క్వశ్చన్స్ని తీసేస్తే అంటే ఒక బ్యాచ్లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బ్యాచ్లో ఉన్నారు, ఆ క్వశ్చన్ ఆ బ్యాచ్లో మూడు క్వశ్చన్లు ఎగిరిపోయాయి అనుకోండి, అప్పుడు మీకు మీకు సెవెంటీ సెవెన్కే కన్సిడర్ చేస్తారా మార్క్స్ అని అంటే కాదు. ఆ మార్క్స్ యొక్క రేషియో ప్రపోర్షన్ అనేటువంటిది చేంజ్ చేసుకుంటూ one point two one point ఒక క్వశ్చన్కి one point one point one అట్లా యాడ్ చేసుకుంటూ ఫైనల్గా ఎనభై మార్కులనే కన్సిడర్ చేస్తారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. దీనివల్ల ఇరవై ఆరు మార్కులు అనేటువంటివి వివిధ షిఫ్ట్లు కొద్ది కొద్దిగా యాడ్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు చాలా వరకు మీకు నార్మలైజేషన్లో ఎలాగ యాడ్ అవుతాయని చెప్పుకున్నాం కదా, నార్మలైజేషన్తో పాటు వీటితో కూడా మీకు యాడ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఎవరికి యాడ్ అయినటువంటి ఉపయోగం ఉంటుందంటే మరీ ట్వంటీలు ఫిఫ్టీన్లు వచ్చినప్పుడు ఒకటి రెండు మార్కులు లేదా నార్మలైజేషన్లో ఐదు మార్కులు యాడ్ అయినప్పటికీ ఉపయోగం ఉండదు. బట్ ఎవరైతే ఫిఫ్టీ ప్లస్లో వచ్చేసి ఉంటారో, ఎవరైతే కొన్ని కొన్ని వాటికి మనకి ఆఫీస్ సబార్డినేట్కి ట్వంటీ ఎయిట్లు ట్వంటీ నైన్లు వచ్చేళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ నార్మలైజేషన్తో పాటు ఈ మార్కులు కూడా యాడ్ అవుతాయి. కాబట్టి మీకు మంచి ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇరవై ఆరు క్వశ్చన్స్ని డిలీట్ చేశారు, పన్నెండు క్వశ్చన్స్కి ఆల్టర్న ఆన్సర్స్ని ఆప్షన్స్ని మార్చారు. సో దీని ఇంపాక్ట్ అనేటువంటిది ఖచ్చితంగా పాజిటివ్ ఉంటుంది. బట్ ఎంతవరకు ఉంటుంది అనేటువంటిది మనకి అప్పుడే మనం చెప్పలేము అనమాట. సో అదేవిధంగా ఇది అయిన తర్వాత మనకి నార్మలైజేషన్ కమిటీ అనేటువంటిది అపాయింట్ చేసి ఆ నార్మలైజేషన్ కమిటీని బేస్ చేసుకుని మనకి రిజల్ట్ అనేటువంటిది ఇస్తారు. ఎప్పుడు వస్తుంది అనేది మరొక అంశం మీద కూడా ఆధారపడి ఉంది. అదేంటంటే కోర్టు కేసు. మరి ఎవరైతే అక్కడ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలుగా చేస్తూ ఉన్నారో హైకోర్టుకు సంబంధించి వాళ్ళకి మాకు చాలా కాలంగా చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాకుండా మాకు ఏదైతే మమ్మల్ని డైరెక్ట్గా తీసుకోండి, అంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ కాకుండా మమ్మల్ని డైరెక్ట్గా అపాయింట్ చేసుకోండి. ఇంతకుముందు ఒకసారి చేశారంట. సో అపాయింట్ చేసుకోవాలి, అంతేగాని వీళ్ళ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాదు, మేము ఇంకా సంవత్సరాల తరబడి ఇక్కడ ఉంటున్నాం కాబట్టి మాకు పోస్టులు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు కోర్టులో కేసు వేయడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి రిజల్ట్ ఏమొస్తుంది? కోర్టు కోర్టు ఉద్యోగాల మీద కోర్టు మీదే కేసు వేశారనమాట. మరి ఇది ఏమన్నా ఇంపాక్ట్ చూపిస్తుందా అనేటువంటి అంశం కూడా కొంత కొందరికి ఉందన్నమాట. కానీ ఇది కూడా అతి త్వరలో కొలిక్కి వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. పైగా ఇది వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం అనేటువంటిది ఒక న్యాయబద్ధంగా కరెక్ట్ కాదు. అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఏవైనా ఒకటి రెండు మార్కులు యాడ్ చేయమనో, లేదంటే వాళ్ళకి కొంతవరకు మనకు వెసులుబాటు ఇవ్వడమో వయో పరిమితులు ఇలాంటివి చేయాలి తప్ప డైరెక్ట్గా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు ఇవ్వడం అనేటువంటిది కరెక్ట్ కాదు. కాబట్టి ఆ కేసు వల్ల మన మీద రెగ్యులర్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఇంపాక్ట్ పడేటువంటి అవకాశం అయితే ఉండదు. దానివల్లే మనకి ముందే అది సవరించుకోవడానికి ఒక యాభై పోస్టుల వరకు మనకి ఎగ్జామ్కి ముందు తగ్గించడం జరిగింది, మీరు అబ్జర్వ్ చేసి ఉంటే. కాబట్టి దాని ఇంపాక్ట్ అనేటువంటిది ఉండేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి ఈ కోర్టు కేసు కూడా మనకి నవంబర్ పద్నాలుగు పదహారు కల్లా కొలిక్కి వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఈ మార్కులు ఫైనల్ అయిపోతున్నాయి కదా, అంటే ఇరవై ఆరు క్వశ్చన్స్ డిలీట్ చేసి పన్నెండింటికి ఆన్సర్స్ చేసి ఫైనల్గా నార్మలైజేషన్ కమిటీ అనేటువంటిది అపాయింట్ చేస్తున్నారు. కాబట్టి మనకి ఈ నవంబర్ పదిహేను తర్వాత లేదా నవంబర్ ఎండింగ్ లోపు, నవంబర్ ఎండింగ్ అనుకోండి, నవంబర్ ఎండింగ్ లోపు రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఎవరైతే టైపిస్టు, కాపీయిస్ట్ ఉద్యోగాలకు అప్లై చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు అద్భుతమైన అవకాశం. ఇప్పుడు ఎంత మీకు కేవలం ప్రాక్టీస్ చేస్తేనే జాబ్స్ వస్తాయి కదా, మార్కులతో సంబంధం లేదు కదా, మీకు క్వాలిఫై మార్క్స్ వచ్చేసాయి కదా. కాబట్టి మీరు ప్రాక్టీస్ చేయండి తప్ప రిజల్ట్ గురించి ఎదురు చూసి టైం వేస్ట్ చేసుకోకండి. అలాగే ఎవరైతే ఆఫీస్ సబార్డినేట్ వాళ్ళు ఉన్నారో థర్టీ ప్లస్లో వచ్చిన వాళ్ళు, ప్రాసెస్ సర్వర్లో ఉన్న వాళ్ళు యాభైలో వచ్చిన వాళ్ళు, అదేవిధంగా మనకు ఎవరైతే మన జూనియర్ అసిస్టెంట్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫిఫ్టీ దగ్గరకు వచ్చిన వాళ్ళు అంతా కూడా సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి, సర్టిఫికేట్స్ దగ్గర బుక్ అయిపోవద్దు. కాబట్టి ఈ రిజల్ట్ అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో ఈ నవంబర్ ఎండింగ్ లోపు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇంత ఇప్పుడు లేట్ అయింది, ఇంతకుముందు ఇంకా ఫాస్ట్గా వచ్చేది. కాబట్టి ఇక్కడ కొన్ని ఇబ్బందుల వల్ల కోర్టుకి వరుసగా హాలిడేస్ రావడం వల్ల ఈ what ever maybe result ఆలస్యమైంది. మరి హైకోర్టు నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది? మరి హైకోర్టు నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఈ జిల్లా కోర్టు గొడవ వదిలే వరకు కూడా హైకోర్టు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి కాబట్టి హైకోర్టు మనకి డిసెంబర్లోనే వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. మరి మీ అందరికీ తెలుసు కోర్టు ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేటువంటి. రిజల్ట్ ఇవ్వడం లేట్ అవ్వచ్చు కానీ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఇరవై రోజుల్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. లాస్ట్ టైం మీకు ఏంటంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళకి అప్లై చేసుకోవడానికి ఎక్స్ట్రా టైం ఇచ్చారు కాబట్టి వాళ్ళకి మీకు ఎక్కువ సమయం దొరికింది, కొంచెం ఎక్కువ సమయం, మరీ ఎక్కువ సమయం కాదు. కాబట్టి ఈసారి అలాంటి ఛాన్స్ ఉండదు. కాబట్టి డిసెంబర్లోనే నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ మనకి హైకోర్టు ఉంది. ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. ఇది రాసేశారు, గుడ్, రిజల్ట్ వస్తుంది, రా రాబోయే రిజల్ట్ ఎప్పటికైనా వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి దీని గురించి ఆలోచన పెట్టుకోవద్దు. మీరు నెక్స్ట్ స్టెప్ ఏంటనేటువంటి చూడండి. ఆర్ఆర్బీలో ఎన్టీపీసీ నోటిఫికేషన్ పడింది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో, మరి దానికి ప్రిపేర్ అవ్వండి. ఆర్ఆర్బీ గ్రూప్ డి అప్లై చేసిన వాళ్ళకి డేట్స్ వచ్చాయి, వాటికి ప్రిపేర్ అవ్వండి. మన జాబ్ క్యాలెండర్ రాబోతుంది, దానికి ప్రిపేర్ అవ్వండి. ఆడవాళ్ళకి సిడిపిఓ నోటిఫికేషన్ రాబోతుంది, దానికి ప్రిపేర్ అవ్వండి. ఎండోమెంట్కి ప్రిపేర్ అవ్వండి. ఇట్లా ప్రిపేర్ అవుతూ ఉంటే రిజల్ట్ ఎలాగో వస్తుంది మనకి. కాబట్టి దానికి అనవసరంగా టైం అనేటువంటిది వేస్ట్ చేసుకోకండి. రిజల్ట్ మనకి నవంబర్ ఎండింగ్ లోపు వచ్చే ఛాన్స్ ఉంది. హైకోర్టు నోటిఫికేషన్ అనేటువంటిది డిసెంబర్లో వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. అదేవిధంగా కోర్టు కేసు పడిన వాస్తవం, దాని మీద ఇంపాక్ట్ ఎంత అనేది ఉండే అవకాశం అయితే ఉండదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మార్కులు యాడ్ అవుతాయంటే ఖచ్చితంగా యాడ్ అవుతాయి, ఎవరు అదృష్టం బట్టి వాళ్ళకి యాడ్ అవుతుంటాయి. నార్మలైజేషన్లో ఖచ్చితంగా యాడ్ అవుతాయి. కాబట్టి మీరు ఈ ఇంకా ఈ అంశాన్ని, ఇది ముగిసిన అధ్యాయం, మీరు రాశారు, మీ ప్రయత్నం మీరు చేశారు, సక్సెస్ఫుల్గా సిన్సియర్ అటెంప్ట్ ఇచ్చారు. మీ ప్రయత్నంలో సిన్సియారిటీ ఉన్నప్పుడు, మీ ప్రయత్నంలో నిజాయితీ ఉన్నప్పుడు మీ యొక్క రిజల్ట్ కూడా అంతే పాజిటివ్గా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఇక దీని గురించి వదిలేసి మీరు ఫార్వర్డ్ అవ్వాల్సిందే హైకోర్టు ఉద్యోగాలకి, ఎన్టీపీసీకి, ఆర్ఆర్బీకి, సిడిపిఓకి, లేదా జాబ్ క్యాలెండర్కి, లేదా గ్రూప్ టూ కేటకి ప్రిపరేషన్ చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. ఈ ఉద్యోగం వచ్చినంత మాత్రాన మనం పరుగు ఆపేయం, ఎందుకంటే ఇవేమి పెద్ద ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలు కాదు. ఓకే, మనం సెటిల్ అవ్వడానికి చిన్న గవర్నమెంట్ ఉద్యోగాలు అంతే. ఇవి వచ్చినా చదవాల్సిందే, రాకపోయినా చదవాల్సిందే. కాబట్టి మీరు చదువు అనేటువంటిది కంటిన్యూ చేయండి. Thank you.